మీకు ఏం కామెంట్ పెట్టాలో తెలియట్లేదా, లేకపోతే మీకు మైండ్లు సరిగ్గా లేవా? నాకు తెలియకడుగుతున్నాను. ప్రతి ఓడు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటే నన్ను పెళ్లి చేసుకున్నాను. నేను ఏమన్నా నాకు మొగుడు కావాలని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చానేంట్రా? నాకు పెళ్ళి అవ్వలేదు, నాకు మొగుడు కావాలని నేను ఏమైనా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను ఇన్స్టాలో? లేదు కదా. మరి ప్రతి ఓడు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటా నన్ను చూసుకుంటానంటారు. ఎవర్రా మీరంతా? ప్రపంచంలో అమ్మాయిలు లేరా? అమ్మాయిలు కరువసిపోయారా? నాకు పెళ్ళయిందిరా, నాకు పిల్లలు ఉన్నారా, లోపల నా కొడుకులారా? పెళ్లి చేసుకుంటా నేను చూసుకుంటా, నేను బాగా. ఎవర్రా మీరంతా నన్ను చూసుకోవడానికి? మీరంతా ఎవర్రా? నాకు నేను లేనా? నాకు నేను చూసుకోగలను, నన్ను నేను పెంచుకోగలను. ఏ లవ్ ఫుట్గాడు అవసరం నాకు లేదు. ఇంకొకసారి లవ్ you అని పెట్టినా, పెళ్లి చేసుకుంటానని పెట్టినా, నీ చేయి పట్టుకుని వదలనని చెప్పినా, ఎక్కడున్నా వెతికిచ్చి వెతికిచ్చి మళ్ళీ పొడిచి పొడదెప్తాను. పొడితే ఈ గొంతులో పొడితే ఆ పక్క వచ్చేద్ది. గేత వల్లారా, నన్ను పెళ్లి చేసుకున్నంత మగాళ్ళరా మీరు? నన్ను తాట తీస్తా నా కొడకల్లారా. ఇంకొకసారి ఎదవ డ్రామాలు దెంగారంటే ప్రతి ఇలా ఫూటుగా రావడం, ఎదవ కామెంట్లు చేయడం, ఈ పని పాట లేదండి. నన్ను పెళ్లి చేసుకుంటాను మగాళ్ళేంటి మీరు? నువ్వు పెళ్లి చేసుకోక్కర్లేదు, నాకు మొగుడు అక్కర్లేదు, అర్థమవుతుందా? నెక్స్ట్ టైం ఏం కామెంట్ పెట్టారనుకో, ఇంతకంటే మర్యాదగా చెప్పను, అర్థమవుతుందా? ఇప్పుడు ఇంకా మర్యాదగా చెప్తున్నాను, నెక్స్ట్ టైం ఈ మాటలు రావు చెప్తున్నాను. గుద్ద నోరు మూసుకొని దెంగేయండి ఫస్ట్. ఎదవల్లారా, ప్రతి ఓడు నన్ను చేసేసుకునేవాడే, పని పాట లేని ఎదవల్ల.